శ్రీకరా శుభకరా శ్రీకృష్ణమాచార్య శ్రితజనావనధీర మేలుకో. సాకార బ్రహ్మణ్య సాకరమ్మని నిన్ను శరణుగోరితిమయ్య మేలుకో. మేలుకో గురువరా మేలుకో. సరసిజాయత నేత్ర సతత మందస్మిత సజ్జనావళి మిత్ర మేలుకో. పురుషార్థదాయక పూర్ణచంద్రానన గుచ్చమాంబాజాత మేలుకో. మేలుకో గురువరా మేలుకో. మేలుకో జీవాత్మ మేలుకో విశ్వాత్మ మేలుకో పరమాత్మ మేలుకో. మేలుకో సంపూజ్య మిహిర తేజోమూర్తి మేలుకో ఘనకీర్తి మేలుకో. మేలుకో గురువరా మేలుకో. కడజాముగూడను గడిచిపోవుచుండే కారుణ్య గుణధామ మేలుకో. నడిరేయిదనుకను జ్ఞాన చర్చల ముంగి బడలియున్నావేమో మేలుకో. మేలుకో గురువరా మేలుకో. పరమ
గురువులతోడ భాషింపగానేగి కరము జాగయ్యుండు
మేలుకో. శరణాగతుల నెల్ల చక్కబెట్టుటలోన చాలా రాత్రయ్యుండు మేలుకో. మేలుకో గురువరా మేలుకో.
తెలవారగా
వచ్చే తెలుపొందె దిశలెల్ల మలికోడు ఇనుగూసె మేలుకో. ఎలమావితో పులో పులుగు బృందమ్ముల కలకలమ్ములు హెచ్చ మేలుకో. మేలుకో గురువరా మేలుకో. సందనలెల్ల జల్లలంజిల్కెడు సందళ్ళు మణిగెను మేలుకో. తూర్పు కొండపై తోరంపు గింజాయ తొంగి చూడగనుండె మేలుకో. మేలుకో గురువరా మేలుకో. రంగవల్లులు దేచు రమణులు పాడంగ శ్రావ్యముగా నుండె మేలుకో. మంగళాతూర్యాలు మందిరమ్ముల నుండి మార్మోగుచున్నవి మేలుకో. మేలుకో గురువరా మేలుకో.
కాలకృత్యాలకై కడువడి నేర్పాట్లు గావించుచున్నారు మేలుకో. ఆలస్యమైనచో కాలమ్ము చాలదు చాలింక నిద్దురా మేలుకో. మేలుకో గురువరా మేలుకో.
వీనుల
విందుగా వేదగానమ్ములు వినవచ్చుచున్నవి మేలుకో. మానిని మణులెల్ల మంగళారతులేయ మచ్చిక నిలిచిరి మేలుకో. మేలుకో గురువరా మేలుకో. పరిశుద్ధ జలములో పన్నీరు గలగల్పి పదిలమ్ము చేసిరి మేలుకో. పరిమళ ద్రవ్యాలు పుట్టు పుట్టంబులు ప్రక్కనే యుంచిరి మేలుకో. మేలుకో గురువరా మేలుకో. నిన్ను సింగారింప నీరజ నేత్రలు నిలుచొండియున్నారు మేలుకో. క్రన్నన స్నానమ్ము గావింపవలెనయ్య కామిత మందార మేలుకో. మేలుకో గురువరా మేలుకో. పాద చేయ సోదరులెల్లరూ పరిగొనియున్నారు మేలుకో.
పాద పూజలు
ఆదరమ్మున వారి అర్చనల్ గైకొని ఆశీర్వదింపంగ మేలుకో. మేలుకో గురువరా మేలుకో. సకల సోదర బృంద సహృదయ గోచర సద్గురు రాజేంద్ర మేలుకో. సకల శాస్త్రజ్ఞాన సంధాన పారీణ సకల సద్గుణ సాంద్ర మేలుకో. మేలుకో గురువరా మేలుకో. వేద వేదాంగాది విషయ మర్మమ్ములు విప్పి చెప్పంగనుండె మేలుకో. సాదరమ్మున మాకు సకల విద్యల నెల్ల చక్కగా నేర్పంగ మేలుకో. మేలుకో గురువరా మేలుకో. నీ మమ్ము దప్పగా నీ చెంత మేమెల్ల నిలిచియున్నామయ్య మేలుకో. ప్రేమతో మా చేత ప్రేయరు చేయింప వేళ కావచ్చెను మేలుకో.
మేలుకో గురువరా మేలుకో. స్థవనీయ లక్షణ సత్యవాక్ పరిపాల ధర్మ సంస్థాపక మేలుకో. భవబంధమోచన ప్రారబ్ధ శోషణ పతిత పావనశీల మేలుకో. మేలుకో గురువరా మేలుకో. ఈ దారి ఆ దారి ఏ దారి మంచిదో ఎరుగలేకున్నాము మేలుకో. నీ దారిలో సాగు నిశ్చల చిత్తము నెమ్మది మాకీయ మేలుకో. మేలుకో గురువరా మేలుకో. నీ మంద్రగానంబు నింపి మా హృదయాల నిర్మలంబునరింప మేలుకో. నీ మంత్రజాలాన నిన్ను నమ్మిన మాకు నిత్య సత్యము చూప మేలుకో. మేలుకో గురువరా మేలుకో. తీరని రోగాల దిక్కుతోచని మాకు దిక్కు నీవైతివి మేలుకో. ఆ రోగ బాధలనంతమ్ము చేయగా అపరధన్వంతరి మేలుకో. మేలుకో గురువరా మేలుకో. బృంద ప్రజ్ఞల గూర్చి విశ్వైక ప్రజ్ఞతో పొందు సేయింపంగ మేలుకో. సందేహములతోడ సతతమ్ము మాకు సరివీరు నెరిగింప మేలుకో. మేలుకో గురువరా మేలుకో. సజీవనములోని స్వాస్థ్యము జగతికి చాటి చెప్పిన మేటి మేలుకో. మహనీయ శ్రీకృష్ణ మహిత ప్రజ్ఞాదీప్త మైత్రేయ ప్రతిరూప మేలుకో. మేలుకో గురువరా మేలుకో. ప్రేమయే నీవుగా పెన్నిధివై మమ్ము పెంపు చేసిన తండ్రి మేలుకో. నీ మందహాసమే నిక్కమ్ముగా మాకు నిత్య శాంతిని గూర్చ మేలుకో. మేలుకో గురువరా మేలుకో. మా పాలి దైవమై మా మధ్య నిలచిన మా కృష్ణమాచార్య మేలుకో. తాపత్రయాలతో తలముంకలౌ మమ్ము దారిలో వెట్టంగ మేలుకో.
మేలుకో గురువరా మేలుకో. సిరి సద్యోగ స్థిర సాధనాలబ్ధ చిత్కళాపూర్ణ మేలుకో. సేవయే తరింప శ్రేష్టమౌ పదమంచు చేతజూపిన తండ్రి మేలుకో. మేలుకో గురువరా మేలుకో. కనజాల మేదారి కలిమాయలో జిక్కి కదలలేకున్నాము మేలుకో. ఘన పాపముల మాపి కలిపాశముల దృంచి కరుణతో మము బ్రోవ మేలుకో. మేలుకో గురువరా మేలుకో. భారమ్ము నీదని ప్రార్థించుచుంటిమి పరమ గురుత్తమా మేలుకో. దారుణిందళ్ళూరి నారాయణ దాసహృన్మందిర మేలుకో. మేలుకో గురువరా మేలుకో.
మేలుకో
గురువరా మేలుకో.
మేలుకో
గురువరా మేలుకో.
శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దివ్యనామము స్మరించితి, నీ పాద పద్మాలు తలదాల్చితి. నీ దివ్యనామము స్మరించితి, నీ పాద పద్మాలు తలదాల్చితి. నీ ప్రేమ వ్యాజమని నమ్మితి, నా ప్రార్థనము నీకు వినిపించితి. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, యోగాలు యాగాలు నేనెరుగను, ఏ మంత్రతంత్రాల ఊసెరుగను. యోగాలు యాగాలు నేనెరుగను, ఏ మంత్రతంత్రాల ఊసెరుగను. ఈ మోహ సంద్రము నెటు దాటను, నా చిత్త చాంచల్యమెటులాపను. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా. పెడదారి పట్టించు కలిమాయను, నీ ఎండ లేకుండా ఎటులోపను. పెడదారి పట్టించు కలిమాయను, నీ ఎండ లేకుండా ఎటులోపను. చేయూతనందిమ్ము సరిదిద్దను, మరి ఎవ్వరున్నారు నన్ను ప్రోవను. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా. నీ మంద్రగానమ్ము ఎదనింపుము, నీ మంద్రజాలాన కరుణింపుము. నీ మంద్రగానమ్ము ఎదనింపుము, నీ మంద్రజాలాన కరుణింపుము. నీ శోధనకు నిల్వనెటు సాధ్యము, వాత్సల్యమున నన్ను పాలించుము.
శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా, నీ దారిలో మమ్ము నడిపించుమా. శ్రీకృష్ణమాచార్య పురుషోత్తమా.
వాసుదేవ
వాసుదేవ. ఎంత పేజీ నెంబర్? మీరు పాడుతున్నారు. డెబ్బై తొమ్మిది, నైంటీ వన్ తొంభై ఒకటి అమ్మ.
నైంటీ వన్
కొలువు దీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు దీరను కృష్ణమాచార్యుడు, ఓంకారమూర్తి అయి వేద స్వరూపుడై సద్గురు శ్రేష్ఠుడై చిన్మయానందుడై వాత్సల్యమూర్తి అయి ప్రేమ స్వభావుడై కరుణా సముద్రుడై సుగుణాభిరాముడై కొలువు దీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు దీరను కృష్ణమాచార్యుడు. కలిదౌష్యమును మాపి సద్ధర్మమును నిల్పి సకల మానవ నిత్య కళ్యాణకాంక్షి అయి మతభేదముల కన్న మానవత్వము మిన్న ఎని తాను పాటించి జగతికాచార్యుడై కొలువు తీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు తీరను కృష్ణమాచార్యుడు. సంసారమందుండి యోగి అయి జీవించ సాధ్యమేయన తాను ప్రత్యక్ష సాక్షి అయి మానవానాది ద్వంద్వములను దాటి ఏనాడు చెరగని మందహాసమ్ముతో కొలువు తీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు తీరను కృష్ణమాచార్యుడు. అపర ధన్వంత్రి అయి యోగ రోగార్తులను గాచి శరణాగత త్రాణ బిరుదాంకితుండవుచు కవి సోదర బృంద యోగ మిత్రుల గూడి బృందావనము నాటి నందనందను ఓలే కొలువు తీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు తీరను కృష్ణమాచార్యుడు. దేశ దేశాలందు వేద మార్గము చాటి ఆర్షధర్మము విశ్వవ్యాప్తము గావించి దివ్యాప్త శక్తి చంద్రికానాథుడై శరణన్న తాళ్ళూరి నారాయణుని బ్రోవా కొలువు తీరను కృష్ణమాచార్యుడు, దివ్య జీవన యోగ సంపన్నుడు. కొలువు తీరను కృష్ణమాచార్యుడు.
పూలంగి సేవకు రారండి, ఆచార్య దేవుని కొలవండి. పూలంగి సేవకు రారండి, ఆచార్య దేవుని కొలవండి. మందారముల దృంచండి, జాజులు మల్లెలు కోయండి, పారిజాతముల నేరండి, సంపంగలు సమకూర్చండి. పూలంగి సేవకు రారండి, ఆచార్య దేవుని కొలవండి. పూలంగి సేవకు రారండి. కనకాంబరముల గట్టండి, చేమంతులు జత చేయండి, తులసీదళముల చేర్చండి, మరువము దవనము
కలపండి. పూలంగి సేవకు రారండి, ఆచార్య దేవుని కొలవండి. పూలంగి సేవకు రారండి.
ఇవి అని అవి అని లేదండి, దొరికినవన్నీ
కొనిరండి.
కమ్మని వాసన
కలిగుండి, హాయినొసంగిన చాలండి. పూలంగి సేవకు రారండి, ఆచార్య దేవుని కొలవండి.
పూలంగి సేవకు రారండి. పూల పల్లకిని తీర్చండి, పూల మాలికల
గట్టండి, పానుపును వేయండి, పూల కిరీటము గూర్చండి.
పూల
పూలంగి సేవకు రారండి, ఆచార్య దేవుని కొలవండి. లంగి సేవకు రారండి.
విరిసిన మల్లియ తానండి,
నడిచే దైవము గురువండి, కరుణామయుడని
తెలియండి, అవ్విరితేనియ మనదండి,
పూలంగి సేవకు రారండి, ఆచార్య దేవుని కొలవండి, పూలంగి సేవకు రారండి.
వాసుదేవ.
ఇంకొకటి చెప్పండి.
సత్యం
సత్యం శివం సుందరం, పేజ్ నెంబర్
డెబ్బై తొమ్మిది.
సత్యము శివము సుందరము శ్రీ గురుదేవుని జీవితము చిరస్మరణీయము చిన్మయము మన గురుదేవుని వైభవము. సత్యము శివము సుందరము షడ్గుణ వైభవ శోభితము బ్రహ్మానంద సమంచితము వాత్సల్యామృత సాగరము మన గురుదేవుని మానసము. సత్యము శివము సుందరము ఆర్షధర్మ పరిపోషకము శాస్త్రమర్మ విశ్లేషకము దివ్య జ్ఞాన ప్రబోధకము మన గురుదేవుని భాషణము. సత్యము శివము సుందరము తాపత్రయ విచ్ఛేదకము శాంతి సౌఖ్య సంవర్ధకము నిత్యానంద ప్రదాయకము మన గురుదేవుని ఆశ్రయము. సత్యము శివము సుందరము వేద మార్గ సంధాయకము బృందయోగ సందీపకము సేవాధర్మ ప్రచోదకము మన గురుదేవుని సత్పథము. సత్యము శివము సుందరము అరిషడ్వర్గ వినాశకము సర్వారిష్ట నివారకము పావనము భవతారకము మన గురు పద సంసేవనము. సత్యము శివము సుందరము
శ్రీ గురుదేవుని జీవితము
చిరస్మరణీయము చిన్మయము మన గురుదేవుని
వైభవము.
సత్యము శివము సుందరము.
వాసుదేవ.
వాసుదేవ.
మూడు నిమిషాలు కూర్చోమ్మా.
ముప్పై నాలుగు.
ముప్పై
నాలుగు. సర్వధర్మాన్ పరిత్యజ్య త్వామేకం తు భజామ్యహం త్వం మాం సకల పాపేభ్యో క్షిప్రమోచయ సద్గురో. కాయేన మనసా బుద్ధ్యా ఆత్మనా సహ సర్వదా ఇచ్ఛామనన్యశరణం పాదయోస్తవ సద్గురో.
కాయశుద్ధిం మనఃశుద్ధిం స్థిరబుద్ధిస్తథైవ చ ఆత్మజ్ఞానం చ బ్రహ్మత్వం దేహి మే ఇహ జన్మని. దేవదేవ జగన్నాథ అవ్యాజ కరుణామయ అపార ప్రాణశక్త్యా మాం
మృత్యుబంధాత్ ప్రమోచయ.
జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషావృతం జగత్ తస్మాత్ ప్రవృత్తి యోగేన క్షిప్రముద్ధర సద్గురో.
వాసుదేవ.
వాసుదేవ.
వాసుదేవ. వాసుదేవ.